ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 27 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈరోజు పూర్తిగా హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసిస్తారు. అలాగే మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకే ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. ఈరోజు మీరు కొత్త ఆలోచనల ప్రవాహంతో మీరు చాలా కాలంగా మీ మనసులో ఉన్న ప్రాజెక్టులపై దృష్టి పెట్టవచ్చు. పని వద్ద సహోద్యోగులతో కమ్యూనికేట్ చేయడానికి ఇది మంచి సమయం. అలాగే మీ ఆలోచనలు స్ఫూర్తిదాయకంగా ఉండడమే కాకుండా ఇతరులను ప్రోత్సహిస్తాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని సానుకూల మార్పులు సంభవించవచ్చు. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గడపడం మీ మనస్సును సంతోషంగా ఉంచుతుంది. భావోద్వేగ పరంగా ఓపెన్ మైండెడ్ గా ఉండండి. ఇది మీ సంబంధాల్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇంకా ఆరోగ్యపరంగా మిమ్మల్ని మీరు చురుగ్గా ఉంచుకోవడానికి వ్యాయామం చేయడానికి ప్రయత్నించండి. ధ్యానం మరియు యోగా మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. చివరగా ఈరోజు మీ సృజనాత్మకత మరియు సాంఘికతను వెలికితీసే రోజు. సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి మరియు మీ లక్ష్యాలని నిర్దేశించుకున్నారో దానికి కట్టుబడి ఉండండి. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణనాయక అష్టకాన్ని పారాయణం చేయండి మరియు దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.